మేము ఈ dairy management feed supplements, concentrate feeds ఈ కాన్సెప్ట్కి వచ్చేప్పటికి నార్మల్గా రెగ్యులర్ డైరీలో మేము మా డైరీలో ఇస్తున్న కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇంగ్రీడియంట్స్ అండి. జనరల్గా ఏంటంటే బయట అమ్ముతున్న ఈ ఈ బ్రాండెడ్ ఫీడ్స్ నేను వాడనండి. డే వన్ నుంచి కూడా raw materials different different sources నుంచి నేను సోర్స్ చేసుకొని వాటిని తెచ్చుకొని నేను ఇక్కడ నేను వాడతానండి. సో మేము రెగ్యులర్గా మొదటి నుంచి వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అండి, వాళ్ళు కొత్తగా ఏం లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కొబ్బరి చెక్క అండి. ఇది వచ్చేసేమో శనగ చున్ని, పత్తి చెక్క, లాస్ట్ది వేరుశెనగ చెక్క అండి. అది కంది చున్ని. ఇదేమో మినప బద్దలు, I mean మినప నూక. ఇదేమో పెసర నున్నండి, కళ్ళుప్పు, సోడా బైకార్బు, బెల్లం, నల్ల బెల్లం అండి, నల్లుప్పు, బ్లాక్ సాల్ట్, సజ్జలు, గోధుమ పొట్టు, మొక్కజొన్నలు, మినరల్ మిక్చరు. ఇదేమో పసుపు అండి, మామూలుగా మా ఆర్గానిక్ పసుపు అది. మేము ప పసుపు కొమ్ములు ఆడిచ్చి పసుపు కొట్టించి అట్లా రోజు పావు కేజీ అంటే ఉదయం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, సాయంత్రం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేస్తాం దానాలో. సో అది పావు కేజీ ప్యాకెట్. ఇదేమో తౌడు, ఒంటి పొట్ట తౌడు. ఇది వచ్చేసి ఈస్ట్ అండి. ఉలవలు ఉండాలి, మా వాళ్ళు వేయటం మర్చిపెట్టి చూపించటం మర్చిపోయినట్టున్నారు. తర్వాత మేము రెగ్యులర్గా వాడే లివోఫెరాల్ లివర్ టానిక్, ఆస్కాల్ గోల్డ్, కాల్షియం అండి, మస్టర్డ్ ఆయిల్ అండి, ఆవాల నూనె. జనరల్గా న్యూట్రిషనల్ వాల్యూ ప్రకారం ఏంటంటే న్యూట్రిషన్ ఎనీ న్యూట్రిషనిస్ట్ చెప్పేది ఏంటంటే protein, fat, carbohydrate and fibre concentration mixing concentrate feed ఇవ్వాలండి ఎనీ యానిమల్కి, ఎనీ రూమినెంట్కి. ప్రోటీన్ కావాలి, ఫ్యాట్ కావాలి, కార్బోహైడ్రేట్స్ ఎనర్జీ కోసం కావాలి, అరుగుదలకు ఫైబర్ కావాలండి. సో మేము ఇప్పుడు దీంట్లో ప్రోటీన్ సోర్స్ కింద ఇస్తున్నది ఈ ఉలవలు ఒకటి, పత్తి చెక్క, వేరుశెనగ చెక్క, కొబ్బరి చెక్క. అది అది ఐదర్ ప్రోటీన్ గాను పనికి వస్తుంది, at the same time fat కింద కూడా యూజ్ చేస్తాం. And at the same time ఇప్పుడు మళ్ళీ ఈ చున్నీలు ఉన్నాయి, శనగ చున్ని, కంది చున్ని, మినప చున్ని, పెసర చున్ని, నాలుగు రకాల చున్నీలు ఉన్నాయండి. దీనిలో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉంటుంది. అండ్ ఎనర్జీ సోర్స్ వచ్చేసేటప్పటికి సిరియల్స్ అండి, అంటే గ్రెయిన్స్. అది వచ్చేసి ఉలవలు, మొక్కజొన్నలు, సజ్జలు, మూడు ఐటమ్స్ వాడుతున్నాం అండి. అరుగుదల కోసమేమో నల్లుప్పు అండ్ నల్ల బెల్లం వాడుతున్నాము. At the same time soda bicarb. తౌడు అను ఈ తౌడు కూడా ఫ్యాటేనండి. అండ్ ఫైబర్ సోర్స్ కిందను కార్బోహైడ్రేట్ సోర్స్ కింద ఈ మన గోధుమ పొట్టు వాడతాము. ఇమ్యూనిటీ బూస్టర్ కింద పసుపు అండ్ మన మస్టర్డ్ ఆయిల్ కూడా వాడుతున్నాము. అంటే క్లైమేటిక్ కండిషన్స్ బేస్ చేసుకొని మస్టర్డ్ ఆయిల్ ఇస్తాం, అంటే ఆవాల నూనె. ప్రతి యానిమల్కి కొంత ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటంటే అన్ఈవెన్ క్లైమేటిక్స్ కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో చలి ఎక్కువగా ఉంది, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, రోగాలు పెరుగుతున్నాయి. అండ్ మోస్ట్లీ ఏంటంటే ఈ లంపీ స్కిన్ డిసీజ్ ప్రభావం ఎక్కువ ఉంది ఆవుల్లో. సో అందువల్ల ఏంటంటే న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్ కింద పసుపు వాడుతున్నాను నేను. అండ్ బఫెలోస్లో కూడా ఈ మ్యాస్టైటిస్ కంప్లైంట్ అది నేను ఆ పసుపు వాడిన తర్వాత దానాల్లో కొంత ఇమ్యూనిటీ గెయిన్ అవటం, యానిమల్స్లో మ్యాస్టైటిస్ అని చెప్పను, overall health wise animal feeding intake కానివ్వండి, అరుగుదల కానివ్వండి బాగుంది, అది నాకు నచ్చింది. రెండోది మినరల్ మిక్స్చర్ రెగ్యులర్గా ఇస్తాం. యాక్చువల్గా ఏంటంటే స్టాల్ ఫీడింగ్లో ఉండే యానిమల్ కాబట్టి స్టాల్ ఫీడింగ్లో ఉండే యానిమల్స్కి మనం మినరల్ మిక్స్చర్ ఇవ్వాలని చెప్తారు. ఇన్ని varieties of raw materials ingredients ఇచ్చినప్పుడు దాని అవసరం పెద్దగా ఉండదు అనేది నా అభిప్రాయం. సో ఏంటంటే నేను పర్ మంత్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే మినరల్ మిక్స్చర్ వాడతాను, ఫిఫ్టీన్ డేసే కాల్షియం వాడుతాను. రెగ్యులర్గా మన వెటర్నేరియన్స్ కానివ్వండి, న్యూట్రిషనిస్ట్స్ కానివ్వండి, వాళ్ళు చెప్పేది ఏంటంటే స్టాల్ ఫీడింగ్లో ఉండే యానిమల్స్కి రెగ్యులర్ బేసిస్లో mineral mixture daily morning evening thirty grams thirty grams పడాలని చెప్తున్నారు. నేను ఇచ్చే ఇంగ్రీడియంట్స్ రా మెటీరియల్లో ఒక్కో దాంట్లోనే ఒక్కొక్క ఐటెంలో ఒక్కొక్క ట్రేస్ మినరల్ ఉంది, సోర్స్ ఆఫ్ వైటమిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో రెగ్యులర్గా ఇచ్చినప్పుడు వాటిల్లో ఆ బాడీలో జనరల్గా వాటికి కావాల్సిన న్యాచురల్ సోర్స్లో వెళ్తున్నప్పుడు మళ్ళీ మనం ఈ చిలేటెడ్ కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఇవ్వాల్సినంత నెసెసిటీ లేదనేది I mean నా అభిప్రాయం, ఇంకొకళ్ళు ఎవరో నాకు సజెస్ట్ చేసింది కాదు. సో ఇది వాడుతున్నాను, నాకు రిజల్ట్ బాగుంది. జనరల్గా ఏంటంటే అండి, ఇప్పుడు నా దగ్గర ఈ హై ఈల్డింగ్ బఫెలోస్ ఉన్నాయండి. నేనేదో సరదాగా ఒక రెండు మూడుతో మొదలుపెట్టి పది పన్నెండు చేశాను. పెద్ద గేదెలు అన్ని పాతిక లీటర్లు కెపాసిటీతో ఉండే యానిమల్సే తెచ్చుకున్నాను నేను.
అది అది అలా కుదిరింది నాకు. ఎందుకో అప్పుడు అనుకున్నాము రెండు మూడు పెట్టుకుందామని, ఇంకా అలా కుదిరింది. సో ఏంటంటే రెగ్యులర్గా ఈ ఈ హై ఈల్డింగ్ యానిమల్స్ అవ్వటం, పాలు తీసేటప్పుడు ఒక్కో రోజు బేరాడు సరిగా తీసి తీయక, పాలు తీసిన తర్వాత దూడని వదిలినప్పుడు దూడలు సరిగా పాలు తాగి తాక్క, రొమ్ములు ఏదన్నా మిగిలినవి కానివ్వండి, కింద బ్యాక్టీరియల్ కింద పడినప్పుడు ఆ మిగిలిపోయిన ఆ బ్యాక్టీరియల్ దీనివల్ల కానీ ఆ మ్యాస్టైటిస్ కంప్లైంట్ కనపడుతుంది. సో దానికి ఆ మ్యాస్టైటిస్ కంప్లైంట్ కోసం మేమేం చేస్తున్నాం అంటే every weekly once, either Saturday evening or Sunday morning ఏం చేస్తాం అంటే complete floor of my farm flooring మొత్తం అంతా బ్లీచింగ్ పౌడర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసేస్తాం, ఫస్ట్ థింగ్. రెండోది, ఎఫెక్టెడ్ యానిమల్స్ వచ్చేటప్పటికి న్యాచురల్ సోర్స్లోనేమో మునగాకు ఆముదం కలిపి లేపనంలాగా చేసి యానిమల్కి పైన అవుట్ ఎక్స్టర్నల్గా దానికి పట్టిస్తాం. అది అది బాగా మంచి రిజల్ట్ ఉంది. తర్వాత ఏంటంటే ఈ సోడా ఉప్పు, పంచదార ఇలాంటి చిట్కా వైద్యాలు కొన్ని ఉన్నాయి ఈ పొదుగు వాపుకి, అవి అవి వాడతాం. ఇక ఈ స్టేజెస్ అన్నీ దాటిన తర్వాత యాంటీబయాటిక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు anti inflammatory drugs and antibiotics lowest stage నుంచి హయ్యర్ గ్రేడ్ వరకు దేనికి అది పని జరుగుతుంది, దేనికి రియాక్ట్ అవుతుంది, ఆ బ్యాక్టీరియా కిల్ అవుతుందా తగ్గుతుందా లేదా చూసుకొని వాడుతూ ఉంటాం. సో దీంట్లో ఏంటంటే న్యాచురల్ సోర్స్లోనే మనకు యాక్చువల్గా అన్నీ మనకు కావాల్సినవి అన్నీ ఇస్తున్నప్పుడు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు అనేది నా అభిప్రాయం. సో అండ్ మోర్ ఓవర్ ఈ మ్యాస్టైటిస్ కంప్లైంట్ మేజర్ రీజన్ ఏంటంటే బేరాళ్ళు అండి. రైతు వారీగా ఇదివరకు మన దగ్గర ఏదో హై ఈల్డింగ్ యానిమల్స్ ఉండటం వల్ల పొదుగువాపులు వస్తాయా అంటే రావటానికి రీజన్స్ అవకాశాలు ఉన్నా పాలు పిండేటప్పుడు పొదుగు పా నీళ్లు కొట్టి శుభ్రంగా పాలు పిండి, మళ్ళీ పాలు పిండటం అయిపోయిన తర్వాత పొదుగు శుభ్రంగా కడగటం, మట్టి మీద కట్టేసి చేయటం మనకు మొదటి నుంచి రైతు వారీగా అలవాటు. ఈ బీఆర్ఎల్తో ప్రాబ్లం ఏంటంటే యానిమల్ పొద్దున సాయంత్రం కడిగేసి, కడిగిన తర్వాత పాలు పిండుతారు. పాలు పిండేటప్పుడు రొమ్ములు కడగనే కడగరు. మెజారిటీ కమర్షియల్ డైరీస్లో అసలు పొదుగు కడగటం అనేది బీఆర్ఆడ్ చేయడు. నైంటీ నైన్ పర్సెంట్ బీఆర్ఆడ్ పొదుగు నీళ్లు కొట్టి పాలు పిండటం అనేది జరగదు. శుభ్రంగా పశువుని కడుగుతాడు, ఆ పాలతో డైరెక్ట్ చేత్తో పిండేస్తాడు. ఒకదాన్ని పిండిన చేత్తోనే మళ్ళీ రెండో దాన్ని పిండుతాడు, ఆడి చేతులు కూడా కడుక్కోడు. అదే బకెట్ ఉంటుంది, అదే మనిషి, అదే చెయ్యి. సో ఒకవేళ దీనికి ఏదన్నా స్టార్టింగ్ స్టేజ్లో ఇన్ఫెక్షన్ ఉన్నా దీ ఇది దీనిది రెండో దానికి డైరెక్ట్గా సోర్స్ వెళ్ళిపోతుంది.
అది మేజర్ సోర్స్ అయిపోతుంది. So one by one step by step ప్రాసెస్లో ఏంటంటే నా దగ్గర లిమిటెడ్ యానిమల్స్ ఉన్నాయి కాబట్టి పాలు పిండాలంటే యానిమల్ని ముందు శుభ్రంగా దాణాలు గాణాలు అన్నీ పెట్టిన తర్వాత యానిమల్ని శుభ్రంగా కడగాలి, ఫ్లోర్ కడగాలి. పాలు పిండే ముందు పొదుగు శుభ్రంగా కడిగి పాలు పిండి మళ్ళీ పొదుగు శుభ్రంగా కడిగి దూడ పాలు తాగిన తర్వాత పొదుగు కడిగి అడిగి కట్టేయాలి. సో ఇది ఉంటే మ్యాస్టైటిస్ మేజర్ ప్రాబ్లము పోతుంది. ఇది మనం కమర్షియల్గా కాకపోయినా ఇవాళ స్టాల్ Feeding మోడల్లో ఉన్నాం కాబట్టి యూరిను డంగు ఇవన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి ఫ్లోర్ అండ్ మ్యాట్స్ బ్లీచింగ్ పౌడర్తో ఎవ్రీ వీక్లీ వన్స్ ఒక డే ఫిక్స్గా, నేనైతే సండే పెట్టుకున్నాను. వీక్లీ వన్స్ బ్లీచింగ్ పౌడర్తో శుభ్రంగా కడిగేసేసి బ్లీచింగ్ పౌడర్ వేసి చీపురుతో కొట్టేసి ఒక పావు గంట అరగంట దాన్ని డ్రై అవనిచ్చి ఆ తర్వాత మళ్ళీ చీపురుతో రుద్దుకుంటాడు వెళ్తుంటే వెనక రెండో వాడు పైపు పెట్టి కడిగేస్తూ ఉంటాడు. సో ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా క్లియర్ అయిపోతుంది.